Let us be honest. నిజంగా పొద్దు నుండి రాత్రి వరకు పిల్లల దగ్గర ఉంటాము, నిజంగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. తల్లులు ఉన్నవారు చెప్పగలుగుతారా? ఎస్. నిజంగా ఎంత మీరు అనుకుంటారు, అబ్బా ఉద్యోగం ఎంత కష్టం అని. ఉద్యోగం కష్టం కాదండి, ఉద్యోగం కష్టమే కాదు. తల్లుల్ని అడగండి, ఒక ఒక రోజు తల్లి పాత్ర తీసుకొని చిన్న బిడ్డల్ని, I'm talking about toddlers, వారితోటి ఉండని చిన్న అసలు తల ఎక్కడికైనా నిజంగా నా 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 side I'm being very honest, very transparent here. కాబట్టి ఇదేదో ప్రొఫెషనల్గా నేను I'm not preaching, కానీ నిజంగా ఆ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ బిడ్డలు కనిన తర్వాత ఎలా ఉంటుందంటే తల ఎక్కడికైనా గోడకేసి గుద్దుకోవాలన్నట్టు అనిపించేది, అంత frustration. So never undermine a mother. ఎంత ప్రయాసతో, అంత ఫ్రస్ట్రేషన్, ఎట్లా జుట్టు పీక్కోవాలి, అసలు ఏంటి కేకలేంటి, ఏడుపులేంటి, నేను ఏం చేయాలి, నాకు ఓపిక లేదు, నాకు బ్యాక్ పెయిన్, నాకు ఇది, నాకు అది, అటు పక్కన మైండ్లో ఎన్నో ఎమోషన్స్, ఇవన్నీ కలిపి దేవా ఏంటయ్యా ఇది అని అనిపిస్తుంది. కానీ అటువంటి సమయంలో కూడా దేవా ఈ బిడ్డల్ని నీ మహిమార్థమై నేను పెంచుతాను ప్రభా, ఈ బిడ్డలు నీ కొరకు గొప్ప సేవకులుగా తీర్చిదిద్దబడాలి ప్రభా అని ప్రార్థన పూర్వకంగా చేయండి. ప్రతి తల్లి ప్రార్థన దేవుడు వింటాడు. నమ్మిన వారు ఉంటే హాలెలూయా అని చెప్తారా? హాలెలూయా. సి మెనీ టైమ్స్ ఈరోజు నేను ఇక్కడ నిలబడుతున్నాను అని అంటే మొట్టమొదటిగా దేవుడు, రెండవది నా భర్త గారు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఆయనతో చెప్పే చెప్పేదాన్ని ఏంటంటే, నేను వెనకాల ఉంటాను, నేను వెనకాల ఉండి నా మన బిడ్డల్ని చూసుకుంటాను, మీరు ఉండండి, కావాలంటే if you need backup I will just be there. He doesn't need any backup for your information. But నేను అన్నాను, maybe this is my calling to raise our children, మన బిడ్డల్ని చూసుకోవడం, మన బిడ్డల్ని పెంచడము, ఇదేమో నా పిలుపు అని నేను వెనకాల ఉంటాను అని అంటే ఎల్- ఎప్పుడు మొదటి నుండి కూడా ఈ రోజు వరకు నన్ను ముందుకు నెట్టుతూ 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 తెచ్చింది ఆయన ఒక్కరే. ఒక్కసారి ఆయన నిమిత్తమై ఒక్కసారి చప్పట్లు కొడతారా? See, I always say he's a destiny helper. ఎందుకంటే నాకు తెలియదు నేను అసలు పాటలు పాడతాను, ఆరాధిస్తానని కూడా అనుకోలేదండి. అట్లా చేసి ఓహో నే- నాకు తలాంతుంది కదా అంటే వివాహం కాకముందు మా ఆలయంలో పాడేదాన్ని, ఆరాధించేదాన్ని, అంతేగాని I never expected ఆయన పక్కన నేను ఆరాధించేంత లేదులే కానీ అని అనుకొని ఎప్పుడు కూడా వెనకాల ఉండటానికి ఇష్టపడ్డాను. ఉన్నప్పుడు he said no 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 you have to. దాని తర్వాత సడన్గా ట్వంటీ ట్వంటీలో లాక్డౌన్ జరిగింది కదా, every Wednesday you have to start preaching అని చెప్పారు.
అని అంటే మ్- మీరు ఆయన అడిగి తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. He was like, he's just every Wednesday you have to preach, you have you have that gift, నువ్వు ఏంటి ప్రకటించాలి, ప్రసంగించాలి, you have to do that అని అని అంటే నేను నిజంగా ఇట్లా చేతులు no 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 I'm not doing. I was begging him. ఆయన దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నేను చెయ్యను అంటే చెయ్యను, నాకు వద్దు, నాకు రాదు, నాకు రాదు, నా పాట అంతా నాకు రాదు, నాకు రాదు, నేను చేయలేను, నేను చేయలేను అని చెప్పాను. But he said no, you have to do it. ఆ రోజు ఫస్ట్ మెసేజ్ అయిన తర్వాత ఆ రోజు నేను I was pregnant with Junior. అయిన తర్వాత అయిన తర్వాత రాదు రాదు అనుకుంటే నేను అంత చేసేసావు ఏంటి, మరి ఏంటి రెస్పాన్స్ ఏంటి అని అంటున్నారు. See, sometimes we don't know what we have until somebody God sends to push us. అవునా కదా? ఎంతమంది నమ్ముతారు, ఎంతమంది ఏకీభవిస్తారు? మనలో మనకున్నది మనకి తెలియదు, దేవుడికి తెలుసు. కొన్నిసార్లు దేవుడు ఏర్పరచుకున్న డెస్టినీ హెల్పర్స్ ద్వారా మనల్ని నెట్టి, ఇదిగో this is your calling, ఇది నీ పిలుపు, ఇది నాకు కలిగిన నీ నీ పట్ల కలిగిన నా ఉద్దేశము అని దేవుడు చెప్తుంటాడు. ఈ లోకంలో మరి ముఖ్యంగా ఈ కాలంలో పిల్లల్ని స్కూల్కి పంపించమంటే ఎంతో భయం అండి. అందుకని మా బిడ్డలు ఇద్దరు కూడా, నలుగురు కానీ కుమారులు ఇద్దరు మాత్రం హోమ్ స్కూలింగ్ చేస్తున్నాం తెలుసా. ఎందుకు అనంటే బయట ప్రపంచము తేడా లేదు, వయసుకి తేడా లేదు. ప్రతి చిన్న పిల్లోడి దగ్గర నుండి పెద్దోళ్ళ వరకు ఎంత నీచమైన మాటలు, అలవాట్లు, ఆలోచనలు, దృశ్యాలు ఇవన్నీ చూస్తూ తండ్రి నువ్వే సాయం చేయ. అట్లాని మేము ఎప్పుడు కూడా మా రెక్కల నీడలో పెట్టలేము. వారు లోకంలోకి వెళ్తారు, వారు ఏదో వివిధ పనులలో వెళ్తారు, ఏదో ఒకటి చూస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి తల్లి చేయాల్సింది ఏంటిదంటే, నేను చూసినా చూడకపోయినా, నేను ఉండినా ఉండకపోయినా, తల్లిదండ్రులకు మేము ఉన్నా లేకపోయినా నా బిడ్డల్ని నువ్వు కాపాడు ప్రభా. యోబు చేస్తాడు కదా ప్రార్థన, యోబు అర్పిస్తాడు కదా బలులు, ఇదిగో నా పిల్లలు తప్పు చేశారేమో ప్రభా, అందునిమిత్తమై నేను బలులను అర్పిస్తున్నాను. ఈరోజు దెబోరా వలె మీరు యుద్ధానికి వెళ్ళండి, అంటే మీరు ఈ లోకానికి వెళ్ళండి, కానీ నేను వెనకాల ప్రార్థన చేస్తాను. మీరు లోకానికి వెళ్ళినప్పుడు మర్చిపోకండి దేవుడి కోసం బ్రతకడం. మీరు లోకానికి వెళ్ళ వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేసుకోండి, వారిలాగా కలిసిపోకూడదు, వారిలాగా మాట్లాడకూడదు, వారి పద్ధతులు మనకు అంటకూడదు, మీరు ప్రత్యేకమైన వారు అని ఎంతమంది తల్లులు వారి బిడ్డల్ని ప్రేరేపిస్తున్నారు? నేను కూడా ఈ పరిచర్యలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు we are not present with our children. మేము కూడా మా పిల్లలతో ఉండము. పరిచయలో ఉన్న ప్రతి ఒక్కరి ఛాలెంజ్, సవాల్ ఏంటిదంటే ఆ సమయము పిల్లలతో దొరకదు. ఎందుకంటే పది మందితోటి మాట్లాడాలి, వందల మందిని కలవాలి, ప్రార్థనలు చేయాలి, ఇవన్నీ చేయాలి. వాళ్ళందరూ they feel so left out. కానీ నా భర్త గారు ఎప్పుడు చేసేది ఏంటి తెలుసా? గొప్ప పరిచర్య అయిన తర్వాత, అంటే మీటింగ్స్, రివైవల్ మీటింగ్స్ ఇవన్నీ అయిన తర్వాత ఆ టైంలో మేము పిల్లలు, ఎందుకంటే we are in the war zone. మీకు ఎలాగుంటుందో మాకు తెలియదు, కానీ రివైవల్ మీటింగ్స్ అంటే మాకైతే ఒక యుద్ధమే. ప్రతి ఒక్కరికి అది ఆర్భాటముగా అదొక పెద్ద ఆనందకరమైన పండగలాగా కనపడుతుంది. కానీ మాకు అది spiritually, mental, emotionally, physically we are drained.
దాని ముందే మా ఇద్దరికి ఇంకా ఇది చేయాలి అది చేయాలి పిల్లలకి అని మనసు ఉండదు. వేర్ ఇన్ that dimension ఎలాగంటే, ఇదిగో మేము యుద్ధంలోకి వెళ్ళిపోతున్నాం, ప్రార్థన చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, సిద్ధపడాలి, మెలకువగా ఉండాలి అని ఆ జోన్లో ఉంటాము. ఆ సీజన్ అంట అంటే ఆ ఫ్యూ డేస్ దాని ముందు దాని తర్వాత అంతా కూడా we're in the war zone. పిల్లలు మాతో అంత సమయం గడపరు. నేను చెప్పాను, నేను వాక్యం చెప్పట్లేదు, I'm just telling, being transparent, because you have to understand the challenges that every pastor, pastor's family and the children face. ఆ రీతిగా పిల్లలు <clears throat> తోటి సమయం గడిపినప్పుడు మీటింగ్స్ అయిన వెంటనే ఆయన ఎవరిని కలవరు, ఎవరితో మాట్లాడరు. పిల్లలతోటి కూర్చొని పెయింటింగ్ వేస్తూ ఉంటారు, పిల్లలతో కూర్చొని యానిమేషన్ ఏదో ఒకటి చూస్తూ ఉంటే వాళ్ళకి నచ్చినట్టు, పిల్లలతో కూర్చొని సమయం గడుపుతారు. ఆ పార్క్కి వెళ్తారు, మేమందరం కలిసి పార్క్ వెళ్తాం. ఎందుకు అని అంటే we're making up for the time that is lost. ఈ గత వారం అంతా మీతో లేము కాబట్టి ఈ వారము లేకపోతే ఈ రెండు రోజులు they don't need much time. ఆ ఒక్కరోజు ఆ రెండు రోజులు మరలా we will make it up, మరలా నీతో సమయం గడుపుతామని సమయం అలాగా కాంపెన్సేట్ చేస్తుంటాం, అలాగా సర్దుకుంటూ ఉంటాం. అందుకని నేను ఈ పనిలో ఉన్నాను కాబట్టి నేను పిల్లలే పట్టించుకున్నాను కుదరదు. ఎందుకంటే పిల్లలు పెద్దగా అయిన తర్వాత వారు they are being very influenced by the world. తల్లి పాత్ర తండ్రి పాత్ర ఎంతో అవసరము. ఆ తండ్రులు వాళ్ళు చెప్తూ ఉండాలి. ఎందుకంటే గర్ల్స్ అందరూ ఆయనతో వెళ్తారు, బాయ్ గర్ల్స్ అందరూ నాతో వస్తారు, బాయ్స్ అందరూ ఆయనతో వెళ్తారు. We spend time like that. వాళ్ళకి స్నానం చేయించేటప్పుడే నేను పాటలు పాడటము నేర్పించడము. అదే మనము పనోళ్ళ దగ్గర పెడితే వాళ్ళు నేర్పిస్తారు, నో they don't. వారు నేర్పించగలుగుతారు, నో they cannot. ఆ సమయంలోనే వారితో ఏకాంత సమయంలోనే I teach them, no this is not the way you speak, this is ఆ రీతిగా నేర్పిస్తుంటాం. See that is how we compensate. ఈరోజు ఏ తల్లి అయినా తండ్రి అయినా ఒకవేళ మీరు బిడ్డలతోటి సమయం గడపలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మరలా దాన్ని కాంపెన్సేట్ చేయండి, మరలా దాన్ని సమకూర్చండి. ఇది ఇంతే అని చెప్పకండి. ఆ బిడ్డలు ఎంతో లోన్లీ ఫీల్ అవుతారు. పర్మిసివ్ మదర్స్, పర్మిసివ్ మదర్స్ ఎవరు వీళ్ళు? అనుమతించే తల్లులు ఎవరు వీళ్ళు అని అంటే, నీకు వంట రాదా నాన్న, పర్లేదులే నేను చేస్తా, కూర్చో నువ్వు కూర్చో అంటారు కదా. మమ్మీ నాకు ఓపిక లేదు, నువ్వు ఏం చేయకు నాన్న, నువ్వు అస్సలు ఏం చేయకు, జస్ట్ అలాగా పడుకో. See it's good to understand. కానీ ఏ తప్పు చేసినా దాన్ని పర్లేదులే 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 అని కప్పి పెట్టే తల్లులు ఉన్నారా తండ్రులు ఉన్నారా, దయచేసి అది చేయకండి. ఎందుకంటే అది జీవితాన్ని నాశనం చేస్తుంది, బిడ్డల జీవితాన్ని నాశనం చేస్తుంది. అది పర్లేదులే పర్లేదులే అని కప్పి పెట్టడం వద్దు. తప్పు చేస్తే ఖండించండి. మీరు అనుకుంటున్నారు అబ్బా, అక్క ఎంత సాఫ్టో ఎంత సాఫ్టో అని అనుకుంటారు. వాస్తవానికి ఇంట్లో వచ్చి అడగండి, నా బిడ్డలకి ఎవరు భయం అంటే వారి తండ్రి కాదు, నేనంటే ఎక్కువ భయం తెలుసా. చాలా ఖచ్చితంగా చాలా కఠినంగా ఉంటాను నేను నా బిడ్డల దగ్గర. అసలు ఏమాత్రం అహంకారము, అహంకారపు మాటలు, అహంకారపు చూపులు, లేకపోతే తప్పుడు మాటలు, ప్రవర్తన ఏమైనా ఉందనుకోండి, అస్సలు ఎంటర్టైన్ చేయను. First I teach them you are a servant. నువ్వు దాసుడివి, దాసుడిలాగా ఉండాలి. Don't think. ఎందుకంటే చాలాసార్లు అన్ని చూసినప్పుడు వాళ్ళు అనుకుంటారు మేము ఏదో గొప్ప. No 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 నువ్వు చేసి నువ్వు సాధించిన తర్వాత నీకు ఆ తలంపు ఉంటే అది నీకు దేవునికి సంబంధించింది. కానీ ఇప్పుడు నీకు అట్లా ఆలోచించడానికి అవకాశమే లేదు. చాలామంది తల్లులు ఎంతో లాడు చేస్తారండి. నాకు నిజంగా కొన్నిసార్లు కోపం వస్తుంది. అంత లాడు అక్కర్లేదు, ప్రేమించండి. నా బిడ్డలకి తెలుసు ప్రేమించి ఎప్పుడు ప్రేమిస్తానో ఎప్పుడు ఖండిస్తాను. ఈరోజు వాళ్ళు వారు ఏదో పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు, కానీ ఈరోజు కుమారులకి ఎస్పెషల్గా they know ఇట్లా చేస్తే మెచ్చుకోరు, ఇట్లా చేస్తే ఒప్పుకోరు అని. ఆ గౌరవము తల్లులుగా సంపాదిస్తున్నారా? చాలామంది బిడ్డలు తల్లిదండ్రులు అలాగా చీపురు కట్ట తీసినట్టు తీసి పడేస్తుంటారు. ఎందుకు అని అంటే ఆ బిడ్డలు అలాగా చేయడము తప్పు. I do not encourage that. కానీ తల్లులు తండ్రులు కూడా ఆ రీతిగా వారి దగ్గర ప్రవర్తించారు కాబట్టి వారు అలాగే చేస్తున్నారు. ఏం మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు తల్లిగా. ఏదంటే అది, ఐస్ క్రీమ్ కావాలా తినేనన్నా, వీడియో చూస్తున్నావా, ఎన్ని గంటలైంది, టూ అవర్సా, పర్లేదు పర్లేదు, నేను వంట చేసుకోవాలి, వీడియో చూసుకో, ఎన్ని గంటలైంది, మూడు గంటలైంది, పర్లేదులే, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలా, పర్లేదులే వెళ్ళు. ఏది చేస్తున్నా అన్నిటికీ ఒప్పుకోవడమే. నో బౌండరీస్, సరిహద్దులు లేవు. అన్నిటికీ తందన తాన బిడ్డలు ఏమంటే అదని అంటే ఒకరోజు వారు మిమ్మల్ని తంతారండి. నిజంగా చెప్తున్నాను. I'm sorry to say but that is how it will turn out. ఏమాత్రం లెక్క ఉండదు తల్లిదండ్రులు అంటే, అన్నిటికీ ఓకే. మీకు అందరికీ తెలిసిన నిజ సంఘటన, ఒక చిన్న బిడ్డ తన తల్లి తల్లి దగ్గర త భర్త లేడు. ఆ బిడ్డ పెన్సిల్ దొంగతనం చేసుకుని వస్తే ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకంటే ఆ తల్లి దగ్గర అంత డబ్బులు లేవు, ఎక్కడి నుండి వచ్చింది అని అడిగితే తల్లి, ఇదిగో నేను మా ఫ్రెండ్ దగ్గర నుండి దొంగలించాను. అవునా, పెద్దగాడయ్యాడు, బైక్ బైసైకిల్ దొంగ దొంగలించాడు. ఎక్కడ తిన్నా అదే డబ్బులు లేవు, ఎక్కడి నుండి తీసుకొచ్చాను, నీ దగ్గర డబ్బులు లేవు, నేను అక్కడి నుండి దొంగలించాను. అవునా, ఎందుకు అట్లా చేస్తావు, సర్లే. పెద్దవాడయ్యాడు, బ్యాంక్స్ని దొంగలేస్తున్నాడు. ఏంటి నీ గురించి అంత వార్తల్లో వస్తుంది, తప్పించుకోలే నన్ను, తప్పించుకో, జాగ్రత్తగా ఉన్నా. ఆఖరిగా పట్టబడ్డాడు. ఆ కోర్టులో ఉన్నాడు. కోర్టులో ఉన్నప్పుడు తల్లిని పిలిచాడంట. నీ లాస్ట్ విష్ ఏంటి అని ఆ జడ్జి అడిగిన, న్యాయాధిపతి అడిగినప్పుడు, నా తల్లితో ఒకసారి మాట్లాడాలి, అదే నా లాస్ట్ విష్ అన్నాడంట. తల్లి వచ్చింది, దగ్గరికి రమ్మన్నాడంట. దగ్గరికి రాని చెవులేదో చెప్పాలన్నాడంట. అని తల్లి దగ్గరికి రాగానే ఆ తల్లి చెవుని గట్టిగా కొరికాడంట. కొరికి ఎంత గట్టి కొరికాడంటే రక్తం కారుతుంది. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే, నేను చిన్నప్పుడు ఆ పెన్సిల్ తీసినప్పుడే నన్ను ఖండించాలి కదా, నాకు బుద్ధి చెప్పాలి కదా, నేను ఎప్పుడు ఏ తప్పు చేసినా నేను అన్నీ పర్లేదులే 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 అని చెప్పావు, ఈరోజు నాకు ఉరి తీస్తున్నారంటే అది నీ వల్లనే అని చెప్పాడంట.
ఈరోజు తల్లులు అన్నిటికీ సర్లే సర్లే సర్లే, there is no boundaries అంటే బిడ్డకి మీరే సొంతంగా హాని తెస్తున్నారు. Put boundaries, let them know their limits. ఇంతవరకే నీ లిమిట్, దీన్ని దాటడానికి వీల్లేదు. ఎంత ఖర్చు పెట్టి నేను ఇంకా అప్పులు తెస్తున్నాను, నువ్వు ఖర్చు పెట్టు ఖర్చు పెట్టు. లేదు, this is our boundary, this is our limit, only this much we can have. Put limits, put boundaries. ఇవన్నీ కుదరదు. నా బిడ్డ నా- నాకు ఎంతో ఇష్టం. ఆ బిడ్డ ఫోన్ చూస్తూ చూస్తూ కళ్ళు పాడైపోతున్నాయి, మైండ్ అంతా పాడైపోతుంది. స్టాప్ it అంటే నా పని ఏం అవ్వదండి, నేను ఫోన్ ఆపేస్తే నా దగ్గరేమో తిరుగుతాడు, మళ్ళీ ఏడుస్తాడండి, నేలపైన పడి దొర్లిపోతాడండి. నా బిడ్డలు, నా చిన్న కుమార్తె మరి ముఖ్యంగా ముగ్గురు అందరూ సెట్ అయ్యారు ఇప్పుడు. కానీ చిన్న కుమార్తె ఎప్పుడైనా ఎమర్జెన్సీ దొర్లింది అనుకోండి, అట్లనే చూస్తాను నేను. దొర్లు, నువ్వు ఎంతైనా దొర్లు, నువ్వు ఎంతైనా ఏడు, నేను మాత్రం ఇవ్వ. నా మాట అంటే నా మాట. ప్రార్థన అంటే మోకరించాలి, ప్రార్థన అంటే చేతులు జోడించాలి. నా చేతులు ఎప్పుడు కర్ర ఉంటుంది ప్రార్థన అంటే. ఆ ప్రార్థన అప్పుడు అందరూ మోకరించాలి. ఎవరైనా తేడా కొట్టారనుకో, ప్రార్థన చేసేది పది నిమిషాలు, పది నిమిషాలు భయభక్తులతో మనస్ఫూర్తిగా చేయండి. నా బిడ్డకి పెద్ద దెబ్బ తగిలిందండి, ఎంత బాధపడుతుందో. నన్ను ద్వేష ద్వేషించనివ్వండి, ఇప్పుడు ద్వేషిస్తారు, తర్- తర్వాత మీకు చేతులు జోడించి thank you అమ్మా అని చెప్తారు. హల్లెలూయా.